బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
పొలం పని చేస్తుంటాను.
పొలం పనా? ఏంది ఎట్టుంది పొలం పని?
బాగుంది.
ఏం చంద్రబాబు వస్తే వానల పడవ కరువు వచ్చింది అంటున్నారుగా మరి.
ఫుల్లు నీళ్ళు. మా ప్రభుత్వం వచ్చిందంటే దుమ్ము రేగింది. ఒరిజినల్.
ఏ చంద్రబాబు కరువు కవల పిల్లలు అని చెప్పి ఒక పక్క నుంచి YCP వాళ్ళు ప్రచారం చేస్తుంటే ప్రాజెక్ట్
జగన్మోహన్ రెడ్డి కాడి సీన్కి వెళ్ళిపోయాడు. కాడి సీను అయిపోయింది అబ్బాయి పని. మా వాళ్ళు డ్రామాలు ఆడుతున్నారు కొంతమంది. అది పరిస్థితి. రాష్ట్రం అల్లకొల్లోలం అయిందని చట్టంలో పెట్టాడు చంద్రబాబు. పెట్టినా మా నాయకులు అట్టెట్ట బొమ్మాట ఆడుతున్నారు.
సరే ఇవన్నీ కాదు, ప్రభుత్వం మారి ఆంధ్రప్రదేశ్లో యాభై రోజులు అయిపోతుంది. ఏంది ఎలా ఉందంటారు ఈ యాభై రోజులు?
బాగానే ఉంది. కాకపోతే ఇవన్నీ బొడ్డలు పూడ్చుకోవటానికి మోడీ గారి దెబ్బతోటి చిన్నగా లాగుతున్నారు బండిని. మోడీ అడ్డపడుతున్నాడు కొన్ని పనులు. అది లేకపోతే ఇప్పటికే ఫుల్ అయ్యేది. అది
అంటే ఈ యాభై రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎలా అనిపించినాయి మీకు?
ఒరిజినల్గా ఉండే, తప్పు లేదు. కాకపోతే కొన్ని పనులు చంద్రబాబు అడ్డపడుతున్నాడు. ముళ్ళును ముళ్ళుతో తీయాలా, తీయనీయకుండా అడ్డపడి జనాన్ని ఇబ్బంది పెడుతున్నాడు. అది
లేదు అసలు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాష్ట్రంలో అరాచకం పెరిగిపోతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడుగా.
అది చేయటంలో అందుకనే వాడు అలా మాట్లాడుతున్నాడు. చేసి ఉంటే చేయ చెప్పడు. ఆ పని చేయకపోవటాన్ని అతను డ్రామా ఆడుతున్నాడు. రెడ్ బుక్ బయటికి తీస్తే పరారు మొత్తం రెండు వందల యాభై మంది పరారు. అది ఒక్కళ్ళిద్దరు కాదు, రెండు వందల యాభై మంది జగన్మోహన్ రెడ్డితో కూడా పరారు. అది చరిత్ర.
ఏది అసలు రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయింది, ఇప్పటి వరకు యాభై మందిని చంపేశారు అని చెప్పి నిన్న కూడా మాట్లాడుతున్నాడుగా జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నాడుగా.
శవాలను ఏరుకొస్తున్నాడా, మనుషులను ఏరుకొస్తున్నాడా చంపడానికి? ఏ శవాలు శవాలను ఏరుకొచ్చి వణుకుల్లో వాళ్ళని పాత వాళ్ళని ఏమైనా చూపిస్తున్నాడేమో.
అర్థం కావాలా?
అతను చంపిన వాళ్ళని సుధాకర్ డాక్టరు వీళ్ళ మొత్తాన్ని చూపించి వాడు పెళ్ళి ఆట ఆడుతున్నాడు. ఏం లేదు, అంతా డ్రామా. ఒక్కడిని చూపిమ్మను చంపిన వాళ్ళని. అతను పాలన అనేది కాడి సీనుకు వచ్చింది, అబ్బాయి సీను వచ్చి ఇవన్నీ డ్రామాలు. నాకు ప్యాకేజీ కావాలా, పచ్చే కోదా కావాలా, మధ్యాహ్నం లడ్డు కావాలా, ఏడి నుంచి వస్తాయి? దొంగోడికి ఏడి నుంచి వస్తాయి?
అయ్యో ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడుగా మరి, ఇద్దా ఇస్తారంటారా?
రెండు వందల యాభై సీట్లు ఆయనకు ఉండే కాబట్టి ఇవ్వచ్చు.
ఎన్ని సీట్లు?
రెండు వందల యాభై సీట్లు జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై సీట్లు అంటే రెండు ఒకటి మూడు అన్నట్టు అబ్బాయి సిగ్గు లేకుండా అది అడుగుతున్నాడు అంటే ఏమనాలా? రౌడీలను పెట్టుకొని పరిపాలన చేశాడు అబ్బాయి. అది ఇంకా సిగ్గు తెలియకుండా మాట్లాడుతున్నాడు ఇవాళ.
అదేంది అసలుకి మరి నాకు పదకొండు, నేను ఒక్కనే కదా ఉంది, ఆ ఏది పదకొండు సీట్లతోటి ప్రతిపక్ష ఏకైక పార్టీ నాది ఒక్కటే కదా, మరి నాకు ఎందుకు ఎవరని అడుగుతున్నాడుగా మరి.
ప్రతిపక్ష పార్టీ అంటే ఇంక ఎంతమందిని చంపాలనుకున్నాడేమో. ఒక వంద మందిని చంపితే అప్పుడు ఇస్తారేమో. ఇప్పుడు చంపాడు కదా ఒక వంద మందిని, దోసుకున్నాడు కదా వేల ఎకరాలు, ఇది కూడా ఇంకా చాలలేదేమో, అందుకని అడుగుతున్నాడేమో.
మరి ఆయన మళ్ళీ నాకు సీఎం స్థాయి భద్రత కావాలని చెప్పి కోర్టుకు వెళ్ళాడు కదా, దాని గురించి ఏమంటారు?
అమ్ముడు పోయి అయ్యగారు
ఇప్పుడు ఒకటి నాకు సీఎం స్థాయి భద్రత కావాలంటున్నారు, ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఎందుకు ఎందుకుండదు? రౌడీ పనికి పది కోట్లు పదివేల కోట్లు ఇస్తే ఇస్తారు. అది డబ్బుతో ఉంది ఆయన మతం. అది పదివేల కోట్లు ఇస్తే చేస్తున్నారు జడ్జీలు సగం మంది.
అదే ఇది ఇక్కడ ఇక్కడ ఏంటంటే కనుక అసలుకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు సెక్యూరిటీ అడుగుతున్నాడు ముఖ్యంగా, దానికి సమాధానం చెప్పండి నాకు.
అతను చంపే జనాన్ని చంపాడు కాబట్టి మళ్ళీ చంపుతారనే భయంతో అడుగుతున్నాడు. అతను ఎక్కడ వాళ్ళని అక్కడ చంపించి ఇవాళ నాకు భద్రత కావాలని అడుగుతున్నాడు. అతని చరిత్ర అది. దొంగోడు ఏం చెబుతాడు? ఒరిజినల్ అని చెబుతాడు. అది ఆయన చరిత్ర.
మరి ఇప్పుడు చూస్తే కనుక పదే పదే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నారు, పెట్టాలంటారా రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన?
పెడితే బాగుంటుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టి రాష్ట్రపతి పాలన పెడితే ఫస్ట్గా ఉంటుంది.
ఇదేంది మధ్యలో ఆయన్ని జైలు ఎందుకు పెట్టాలి?
మరి ఆయన అంటే ముప్పై మూడు కేసులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక రెండు వందల యాభై, మొత్తం రెండు వందల ఎనభై కేసులు జగన్మోహన్ రెడ్డి మూలకాన్ని అందరికీ అబ్బిని పట్టా. అది ఆయన ముందు జైల్లో పెడితే ప్రతిపక్షం హోదా వస్తుంది, చంపకుండా ఉంచుతారు. అది ఎవరిని చంపడు అనమాట. అది ఇను ఇనుకొండ చరిత్ర.
అంటే ఇప్పుడు
వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చంపుకొని బెమ్మనాయుడు దానికి పోతుపాలెం చేసి వాడిని కొట్టించి చంపింది వాళ్ళు అయితే ఏళ్ళెందుకు తెలుగుదేశాన్ని పట్టుకోవటం? రమ్మనముని ఎక్కడ చూపిస్తాడు? ప్రమాణకం చేయమని నేను చేస్తా, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు చంపాడని. యాభై మూడు రోజులు జైల్లో పెట్టావు, చేతగాని ముఖ్యమంత్రి నువ్వు, నీ పరిపాలన అదే. సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పులి, మేకలు తినే పులి అది. ఇవాళ ఎడిపోయాడు ఆ రామకృష్ణారెడ్డి? దొంగతనాలు చేసి వేల కోట్లు దోసుకొని పిచ్చోడు పారిపోయినాడు, పారిపోయాడు. అప్పిరెడ్డి గతి ఏంది? ఐదు యాభై ఏళ్ళు రౌడీ మామూలు వసూలు చేసి ఎడిపోయాడు, అడ్రస్ లేరు. వీళ్ళంతా నాయకుల వీళ్ళ. అంబటి రాంబాబు ఏంది? ఒక డమ్మీ డమ్మీ వాడిని పెట్టుకొని బొమ్మాడాడు. అదే పరిపాలన. పరిపాలన చేస్తే ఒరిజినల్గా చెయ్యాల. నీ బాబాయిని చంపింది నువ్వు, చంపించింది నీ పెళ్ళాం, నువ్వు చంపించి ఎవరి మీదో చెబుతున్నావు. అవినాష్ రెడ్డి డమ్మీ, నీ చరిత్రే అది.
మరి ఇక్కడ చూస్తే కనుక ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, నేనైతే ఈ పాటికి బటన్లు నొక్కేసేవాడిని, డబ్బులు పంపించేవాడిని అంటున్నాడు కదా, నిజంగానే జరిగిద్ది అంటారు అది?
ఎక్కడి నుంచి తెస్తాడు? అని మోడీని అడిగి తెస్తాడు దొంగ డబ్బులు దాచిపెట్టాడు కదా, పదివేల కోట్లు, ఐదు వేల కోట్లు ఒకరికి ఇచ్చాడు, ఐదు వేల కోట్లు తను నూకాడు. అయ్యా తెచ్చి పంచుతాడు, అంతకు తప్పితే ఏమి లేదు. అబ్బాయి డ్రామా. ఈ లోపే జైల్లో వేస్తారని భయపడి కొంగ డ్రామాలన్నీ వేస్తున్నాడు. అది ఏం లేదు అయ్య దగ్గర.
కాడి సీన్కి వచ్చింది అబ్బాయి పని. అందుకని ఇట్టా అట్టా అట్టా వారికి షో చేస్తున్నాడు.
ఇదంతా బా సార్ బాగానే ఉంది కానీ అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అంటారు జగన్మోహన్ రెడ్డి?
అసలు వస్తే ఆయన చేసిన పథకాలన్నీ డమ్మీ అయిపోతాయని, నేను వేల కోట్లు ఇచ్చాను కదా ఇవన్నీ చెబితే మళ్ళీ పరువు పోద్దని అబ్బాయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకడు, ఈయన ఒకడు, ఇయ్యా వీళ్ళ పరిపాలన. బొత్స శ్మశానం అయిద్ది అన్నాడు ఒకప్పుడు. ఆ శ్మశానం ఏది ఇవాళ ఏమవుతుంది? బొత్స దినం అవుతుంది, దినం అవుతుంది వాడికి.
ఏ ఎమ్మెల్సీని చేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి,
నిన్న ఎమ్మెల్సీ పది అక్కడ పది మంది, నిన్న వైజాగ్లో పది మందికి పది మంది గెలిచారు. ఈ మొఖాలు ఏమైనా ఒకటి గెలిచారా? సినిమా అవు అయిపోయింది అబ్బాయి పని.
స్టాండింగ్ కౌన్సిల్.
ఇంకా ఇంకా బారు చెప్ప అవసరం లేదు. ఈడు కేసుల కోసం ఈ బొమ్మ డ్రామాలు ఆడుతున్నాడు. ఎప్పుడు పారిపోదామా లండన్ అని. అది అతని చరిత్ర. అది
సరే, ఈ ఐదు సంవత్సరాల్లో అసలు అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందంటారా జగన్మోహన్?
లేదు, ఉండడు, జైల్లో ఉండాలి ఐదేళ్ళు ఏడేళ్ళు. ఇంక వచ్చేది ఎక్కడ? కరెక్ట్గా మోడీ చేయిదే తెరిస్తే జైల్లో ఉండాలి. అక్కడ అతను తాళం అతని దగ్గర పెట్టి ఆపుతున్నాడు మోడీ. జగన్మోహన్ రెడ్డికి మోడీ ఇప్పుడు కూడా సహకరిస్తున్నాడు. లేకపోతే అబ్బాయి ఎప్పుడో జైల్లో ఉండాలి. అది అబ్బాయి చరిత్ర.
మరి ఏంది సొంత చెల్లి ఇన్ని మాటలు అంటున్నా కూడా, సొంత చెల్లిని వాళ్ళ పార్టీ నాయకులు తిడుతున్నా కూడా ఎందుకని ఆపలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు జగన్?
ఆపేది ఏముంది, అబ్బాయి పని అయిపోయింది కదా, ఏం ఆపుతాడు? తప్పు చేసినాడు ఏం ఆపుతాడు? దొంగతనం చేసినాడు, నువ్వు దొంగ నువ్వు దొంగ అని ఇద్దరు పుడితే ఒక ఒకే చెట్టు ఒక చేలో ఒకడే తినడు, ఇద్దరు తినాలి. నువ్వు రౌడీజం చేసి సంపాదించినా ఇంకొకడైనా నీ పిల్లలు ఇద్దరు తినాలి, ఒకడే తింటాడు. నీ కూతురు కమ్మని చేసుకొని కమ్మ కమ్మని అయిపోయింది ఆ సినిమా. గోకులు మూడోడి కొడుకుని చేసుకుంది. నీకు చరిత్ర ఉందో లేదో అది చూసుకోమను.